మొత్తం కింది మీదకి మాకు నడుచుడే అయిందబ్బా. ఏ ఏ వెహికల్ రావట్లే, వేరే దేశం వచ్చినట్టుంది మాకు. మా పిల్లలు ఇట్లా చూస్తున్నారు ఇట్లా. అబ్బా బాబా బాబా, మామూలు ఇబ్బందులు కాదు. బస్ స్టాండ్లో దిగినామా లేదు ఇంకా మా భవిష్యత్ చూసాయి. ఆకలి ఆకలి.
మేము కూడా ఇంటికి ఇంటికి వచ్చేసినాం అబ్బా. ఆడ ఆటో దిగి.
మేము కూడా అంటే మీరు సపరేటా? Hi friends, welcome to our channel. ఏడుకుతున్నావు సుచాయి? ఏడుకుతున్నావు
అవ్వలూరికి.
నువ్వేనా?
నేను కూడా అవ్వలూరికి.
అంటే ఏ రోజుకి పోతారా వాళ్ళు? ఇద్దరు ఒకటే దిక్కే పోతారు
చెప్పు.
ఇదో మేము అవ్వలూరికి పోతున్నాం. మేము అవ్వలూరు పోతున్నాం ఫ్రెండ్స్. పోరా,
అంతా.
మేము అవ్వలూరు పోతున్నాం ఫ్రెండ్స్. ఈ చేను కూడా అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. అక్కడైతే చెరువు ఉంది ఫ్రెండ్స్. చెరువు దాంట్లో చేపలు ఉంటాయి ఫ్రెండ్స్. రెండు ఫ్రెండ్స్ కూర్చుని బాగుంది ఫ్రెండ్స్. ఇది
కూర్చుని కదా అదే బాగుంది కదా.
ఆ రాళ్ళు అన్ని పెట్టినారు ఫ్రెండ్స్. బెద్దరాళ్ళు అన్ని
ఇక మా సుచయ్ భవిష్య మా ఆవిడ మంచిగా కూర్చున్నారు ఈడ. కానీ అబ్బా చెప్పు,
బస్సులు బగ్గులు అన్ని
ఇదే ఊరు? ఇదే ఊరు పేదంచెర్ల.
రామ్ రాపం
బేతంచెర్లకు వచ్చినాం అబ్బా. బస్ కోసం వెయిటింగ్ చేస్తున్నా.
ఏయ్
సుచయ్ కూడా వెయిటింగ్ చేస్తున్నాడు బస్ కోసం.
ఊరు విడిచిపెట్టి వచ్చినాం కదా, పేదంచెర్లనే వాళ్ళకు పెద్ద అమెరికా అయిపోయింది అంతే కదబ్బా. పిల్లలు రోజు ఊర్లో ఉండేటోళ్ళు ఇవాళ లేక లేక కొంచెం బయటకు వచ్చినారు. జనాల్ని, బైకుల్ని, కార్లని, జీపుల్ని అన్నీ చూసి జర కళ్ళు అక్కడనే తిరుగుతున్నాయి అనమాట. సుచ అయితే అస్సలు చూడకుండా కెమెరాకి వెళ్ళి చూడమని రోజు కెమెరా ఇంటి దగ్గర చూసిన వాళ్ళే అనమాట. ఈడొచ్చి అవి చూడ కెమెరాకి వెళ్ళి చూడమంటే చూస్తారా చెప్పు, అదేనమాట. ఇప్పుడు మేము బేతంచెర్లలో ఉన్నాము. ఆ కర్రలు బస్సు వచ్చి ఎక్కుతాం అనమాట. కర్రలు బస్సు ఎక్కినాక బస్ స్టాండ్లో దిగిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనా? ఏ ఊర్లో ఉన్నాం మనం?
ఫ్రెండ్స్.
నీకు గట్కేసారు, నీకు ఇప్పుడు చెప్పినారు నీకు గట్కేసారు.
బస్సులు వస్తే కూర్చుంటున్నాం ఫ్రెండ్స్. బస్ గిట ఆగుతాం ఫ్రెండ్స్. ఇట అట అట అంటే ఇంకా ఆతాయి ఫ్రెండ్స్.
ఎట్లా ఆపుతావు?
గిట నేనే ఆపేసా. ఆపితే ఆపుతాను.
బస్సు ఆగుతుందా? సరే ఆపు.
క్యా
అదే అబ్బా, మేము బేదచర్ల బస్ స్టాండ్లో ఉన్నాము. ఈడ కర్నూలు పోయేటోళ్ళు అయితే రెండు బస్సుల మీద ఉన్నారు మంది. మనం ఎక్కడికైనా పోతున్నాం అంటే లక్షల మంది వస్తున్నారు. ఈడ కూడా అంతే, ఏడికి పోయినా అంతే. రైలుకి పోతే రైలు రెండు రైళ్ళకి ఎక్కే మంది ఉంటారు, బస్సుకు పోతే రెండు బస్సులకు ఎక్కే మంది ఉంటారు. అట్లుంటుంది టైమింగ్ అనమాట. మరి ఉందంటనా? పరి ఈడొక సీట్ ఉంది, ఈడొక సీట్ ఉంది. పరి మీరు సరే కూర్చో మరి, ఏమవుతుందిలే. పెద్దమ్మది
ముందరనే వచ్చింది రానా
ఈడ కూర్చోరు. అప్పుడు నీ కాడ కూడా నా కాడ అంటే కూర్చో కూర్చో. స్థలం ఉందా? ఆడికి పోయి పోయి నువ్వు అంటున్నా లేపుతారు పిల్లలు.
సీట్ ఖాళీ ఉన్నట్టున్నాయా?
ఎంత కొనుక్కుంటున్నారు
పదంట
చెప్పు.
చాలే ఇంకా.
అవి కలిపినావా?
పైన వేసినారే, పైన వేసినారు.
పోనీ. ఏమో ఇంకా
ఉం?
ఏది నీ డబ్బులు అది
ఏందన్నా పైన?
పైన వేసినారు రెండు అంటే
అవునా, పైన కొని
అవునంట. ఏం కావాలి నీకు? ఇవే కావాలన్నా ఇవే.
పాపం ఏం లేదమ్మా, అది కారం.
ఏం కొనుక్కున్నావు?
బుడ్డలు బాగున్నాయి.
నాకు కొన్ని పెట్టవా? నాకు కొన్ని ఒకటే తక్కువ నా సీట్కి నేను పోతా.
ఫ్రెండ్స్, మేము బస్సు పోతున్నాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ బస్సు చూసినారు ఫ్రెండ్స్. ఈ బస్సు కొన్ని మినికి ఎక్కలేదంట, మళ్ళీ లారీ కూడా ఎక్కలేదంట, కారు ఎక్కలేదంట, ఆటో ఎక్కలేదంట, ఏం ఎక్కలేవంట. మళ్ళా లారీ లారీ ఎక్కలేదంట, ఏం ఎక్కలేదంట.
మరి నువ్వు ఎక్కుతావా? నువ్వు ఎక్కుతావా? ఎక్కుతావా? నువ్వు ఎక్కలేవా? నువ్వు ఎక్కుతావా ఎక్కలేవా?
ఎక్కుతా. కళ్ళు ఫ్రెండ్స్, అక్కడ పోతున్నాం ఫ్రెండ్స్.
అడిగినాక మాట్లాడు.
షేలు దేనికే?
ఏం చేయనికే?
షేలు.
సీలు తిని తినా దినా సీలు తింటారా గాడిది?
మళ్ళీ ఏం చేస్తాం?
మామంది ఉండి పోతున్నాం, మామంది ఉండి
మామ ఎక్కడున్నాడు మళ్ళా?
కర్రలు కాడ.
కళ్ళు కాళ్ళు మళ్ళీ ఇది లేకుండే.
బాయ్ బాయ్ చెప్పు నాకు.
Bye friends.
Bus full బస్సులు ఎక్కినాం.
మన ఫోటోలు తీస్తున్నావు కదా నన్ను,
మా పిల్లల్నే, మిమ్మల్ని కాదు.
మమ్మల్ని కూడా ఒకటేనా?
రండి రండి రండి, ఇద్దాం. మీ మనమడిని కూడా తీస్తున్నాం. మనమడే కదా
నా మనవడి పార్టీ. నీ పిల్లలు ఎప్పుడు ఉంటారు? నా మనవడు ఎప్పుడు ఉంటాడు కదా?
బిడ్డ కొడుకా ఆంటీ?
కొడుకు కొడుకు కొడుకు
కొడుకు కొడుకా? Okay okay. నేను మాటలు వింటున్నాను మీ మాటలు, మీ ముందరండి.
మాట్లాడితే బస్సు షేక్ అవుతుంది అట్లా.
చాలా బాగా మాట్లాడుతుంది. మన బెదంచెర్లలో ఎక్కడైనా అంతే, మన బెదంచెర్లలో ఎక్కడైనా మాట్లాడతారు.
నీళ్ళు.
కొంచెం ఆగుమా.
ఏం కొంచెం కూడా ఇది లేదా
ఇంకా అస్సలు కర్రలకు వచ్చేసినాం బంగా.
మాస్క్ నీట్గా తీసుకో.
ఈ నుంచి ఇంకా పెద్దపాడుకి పోవాలన్నమాట, ఆటో ఎక్కి పోవాలి. సో అక్కడ పోయిన తర్వాత మాట్లాడదాం, ఓకేనా? పోదామా? మరి నాయనకి ఎంత ఫాస్ట్ వీడైతే ఉరుకురుకుతాడని. మీరు ముందు పోతుంటే వెనకిలుగా తీసుకోవాలి నేను. సరే పారి కాడ డబ్బులు తీసుకుందాం అంత సరేమో సార్. మీరు ఎయిటీన్ మంత్స్లో
మేం తీసుకుంటున్నానులే,
తీయద్దా? మేము పండ్లు కొనుక్కుంటున్నామని చెప్పుకునేకే తీసుకుంటున్నా. అది ఫ్రెండ్స్ పండ్లు తీసుకుంటున్నాం బయట, పిల్లలకి పండ్లు ఉండాలి కదా ఎక్కడికైనా పోతే.
మా పిల్లలేలే తీసుకోరులే.
మేము మాకు ఛానల్ ఉంది అక్క.
ముట్టుకోదులే, ఆడనే పట్టుకొని ఉంది కానీ ఎవరు భయం వాళ్ళది. ఇవే పూలు.
ఇది ఒక ఎంతక్క?
మూరెట్లా? ఏంది నలభై ముప్పై కదా మూర. ఛానల్ పేరు మార్చినాడు ఇప్పుడు. ఏం ఛానల్?
అంజి అదిరింది,
అంజి
అట్లనే అంజి అద్భుతాలు,
అంజి అద్భుతాలు
అంజి అదిరింది.
ఇక్కడనేనా లోకలా?
మాది బేతంచెర్ల.
ఒకసారి
అంతేనా?
అంతే అంతే. బయటికా కడిగించుకొని రావాలంగా. ఒక్క నిమిషం అన్న కొడతాను, పైసలు ఇస్తున్నా జరా. మీ కొడుకు ఎవరన్నా ఉండింటే కొట్టిస్తుంటివి, నువ్వు వచ్చేది టీవీలో కనపడుతుండే చూస్తుంటివి.
ఆపే ఇంకా మొదలు పెట్టినా ఇంకా ఏంటండి ఫ్రెండ్స్, మొత్తం యాపిల్ పండ్లు, అరటి పండ్లు, మల్లెపూలు అన్నీ ఖతమైనాయి. ఇంకా ఊరికి వెళ్తున్నాం, ఓకేనా? దానికి పెద్దపాడుకు వచ్చేసినాం అబ్బంగా. ఇది ఇంకొకటి ఏంటంటే బస్ స్టాండ్లో దిగినామా, బస్ స్టాండ్లో దిగినామా లేదో ఇంకా మా భవిష్యత్ వచ్చాయి. ఆకలి ఆకలి, ఆ పండ్లు తీసుకుందామని పోయినాం. అరటి పండ్లు తీసుకుంటే అవి వద్దు మాకు అంటున్నారు, యాపిల్ పండ్లు కావాలన్నారు. మొత్తానికి వంద రూపాయలు లేచిపోయినాయి. ఆమె చూస్తే అరటి పండ్లు అమ్ముకునే ఆమె మమ్మల్ని ఐదు వందలు బిల్ చేయాలని చూస్తుంది. మనం యూట్యూబర్లం అని చెప్తే మనం ఏమన్నా కోట్లు సంపాదించే యూట్యూబర్లమా? మామూలు యూట్యూబర్లం. ఏడ తేవాలా ఆమెకు కోట్లు కోట్లు లక్షలు లక్షలు. స్వామి తల్లి మా కాడ డబ్బులే లేవమ్మా, మేమేదో వస్తున్నాం వీడికి అని చెప్పి ఇంకా ఆమెతో కొంచెం రికవర్ చేసిన. ఇంకా కెవ్వు ఎదురా అంటే ఇక ఆ నుంచి ఆటో ఎమ్మడే దొరికిందబ్బా. ఫుల్ ట్రాఫిక్ జామ్ కర్నూలులో అయితే మళ్ళీ అది కూడా వీడియో తీద్దామంటే పిల్లలు ఉన్నారు, ఇక ఏడా కాదు అట్టని ఇంకా ఇక మొత్తానికైతే ఇప్పుడు ఆటో దిగేది కూడా తీలే, ఇక పోతున్నాం ఇప్పుడు మా.
వచ్చినాం ఫ్రెండ్స్ ఆ వాళ్ళ ఇంటికి. అయితే ఫ్రెండ్స్ చూసినారు ఫ్రెండ్స్, ఎంత ఎంత రూమ్ ఉంది ఫ్రెండ్స్.
మేము కూడా ఇంటికి ఇంటికి వచ్చేసినాం అబ్బా, ఆడ ఆటో దిగి.
మేము కూడా అంటే మీరు సపరేటా?
అదే అందరం ఇంటికి వచ్చేసినామని చెప్తున్నట్ట.
అంతే అబ్బా, మొత్తానికి వ్లాగ్ క్లోజ్ అన్నమాట. వీటికి ఏంటంటే ఇంటికి వచ్చేదే వ్లాగ్ చేద్దామని, జర్నీ వ్లాగ్ మొత్తం టోటల్ ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉంటాయి. ఇంకా పిల్లల సతాయింపుడు, ఆ బస్సుల్లో ఇబ్బందులు అన్నీ ఉంటాయి. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే బంగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.